ఏపీ ఎన్జీవో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శిగా డివి రమణ ప్యానెల్ నామినేషన్ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంక్షేమం లక్ష్యంగా ఏపీ ఎన్జీవో అసోసియేషన్ పనిచేస్తుందని ఎన్జీఓ నేత విద్యాసాగర్ వివరించారు. అసోసియేషన్ నామినేషన్ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది ఉద్యోగులు పాల్గొన్నారన్నారు. ఉద్యోగుల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా మా ప్యానెల్ పనిచేస్తుందన్నారు. ప్రభుత్వాలతో పోరాడి ఇప్పటికే ఉద్యోగులకు ఎన్నో సమస్యలు తీర్చామన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ఐఆర్డీఏల సమస్య తీర్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఓల్డ్ పెన్షన్ విధానం అమలు చేయాలని ఇప్పటికే ప్రభుత్వాలకు తెలిపామన్నారు. తమ ప్యానెల్కి ఓటు వేసి మరలా అధ్యక్ష హోదా కల్పించాలని ఉద్యోగులను కోరుతున్నామని విద్యాసాగర్ తెలిపారు.
ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర కార్యవర్గ ఎన్నికలు ఇవాళ జరుగుతున్నాయి. ప్రతిష్టాత్మకమైన ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర కార్యవర్గ ఎన్నికలు జరుగుతున్నాయి. 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కార్యవర్గ ఎన్నికల్లో మరి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డివి రమణ, మరి 25 మందితో కూడిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ ఇవాళ ఒక ప్యానల్గా నామినేషన్ వేస్తున్నాం. గత 30 సంవత్సరాల నుంచి ముఖ్యంగా ఈ జిల్లాలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా మరి మా నాయకత్వానికి మిగతా వాటి అన్నిటికీ కూడా ఉద్యోగులు పెద్ద ఎత్తున మద్దతుగా నిలిచారు. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ప్రస్థానంలో భాగంగా నన్ను ముందుంచారు. మరి మరొకసారి రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా నా ప్యానెల్తో ఇవాళ నామినేషన్ వేస్తున్న సందర్భంగా రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా వేలాదిగా ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మరి ఉద్యోగులందరికీ కూడా మరి వచ్చే 3 సంవత్సరాల్లో 10 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు సంబంధించిన ఏపీ ఎన్జీఓ అసోసియేషన్కి సంబంధించిన ఈ బాధ్యతను మా మీద ఉంచి మరి మనకు సంబంధించిన అనేక విషయాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుని చాలా వరకు ఒక 13,000 కోట్ల రూపాయల పైగా బకాయిలు చెల్లింపు చేశాం. మరి మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్ని ఇచ్చేసాం, డిఐ ఇప్పించుకోవటం, GPF, APGLI, group insurance, medical reimbursement ఇవన్నీ కూడా చేయించుకోగలిగాం. పెన్షనర్స్కి ఎడిషనల్ క్వాంటమో పెన్షన్ కానీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషను, వేతన సవరణ అయ్యారు. ఇది ఇటువంటి అలాగే ఏదైతే 60 నుంచి 62 సంవత్సరాలు మరి పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకి గురుకులాలకి రావాలో వాళ్ళకి పెన్షనర్స్కి ఎడిషనల్ క్వాంటం ఉందో, మరి 2004కు ముందు ఉన్న వాళ్ళకి సిపిఎస్ను ఓపీఎస్లకు తీసుకురావటము, ఇటువంటి అన్ని సమస్యల మీద కూడా ప్రస్థానాన్ని ప్రారంభించాం.